హాయ్ ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది నర్మదా నది ఒడ్డు. మేము ఉజ్జయిని మహాకాళేశ్వరిని దర్శించుకొని ఎర్లీ మార్నింగ్ ఓంకారేశ్వర్ వచ్చాము. అవతల వైపు ఓంకారేశ్వర్, యువతల వైపు మామలేశ్వరం ఉండిద్ది. ఇది నర్మదా నది. మేము స్నానం చేయడానికి ఇక్కడికి వచ్చాము. స్నానం ముగించుకొని ఓంకారేశ్వర దర్శనానికి, మామలేశ్వరం దర్శనానికి వెళ్తాము. ఇంకా అలాగా మేము దర్శనం చేసుకొని మేము రిటర్న్ అయిపోయాము. నీళ్ళైతే చాలా నీట్గా, ఫ్రెష్గా, కూల్గా ఉన్నాయి. లోతు తక్కువగా ఉన్నా సరే మనల్ని వెనక్కి నెట్టేస్తున్నాయి ఆ వాటర్. లోతు కొంచెం ఉన్నా కానీ ప్రెషర్ ఎక్కువగా ఉంది, కిందకి నెట్టేస్తుంది. కొంచెం కాలు జారింది అంటే మనం జారిపోతాము కిందకి. ఇంకా అలాగే చాలా కంట్రోల్గా చేసాము అక్కడ. కానీ స్నానం చేయడానికి చాలా నీట్గా ఉంది. ఇంకా అలా స్నానం ముగించుకొని బోట్లో అవతల వైపు తీసుకెళ్ళినందుకు ఒక మనిషికి వంద రూపాయలు తీసుకున్నారు. అలాగే ఓంకారేశ్వర దర్శనం కూడా అయిపోయింది. కెమెరాలు గర్భగుడిలోకి తీసుకెళ్ళనివ్వరు కాబట్టి మనం బయటకు వచ్చాక మళ్ళీ అది నర్మదా నది అటువైపు ఇటువైపు మనం వీడియో తీస్తున్నాము. ఇంకా అలాగా బ్రిడ్జి మీద నుండి మనం మామలేశ్వరం వెళ్తున్నాం అవతల పక్కకి. మామలేశ్వరం దర్శించుకొని అన్ని పురాతన గుళ్ళు చాలా బాగున్నాయి. ఉజ్జయినిలో కూడా ఆ ప్లేస్ అంతా కవర్ చేసాము, బాగుంది. అక్కడ బ్రిడ్జి కూడా కేబుల్ బ్రిడ్జి బాగుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇంకా అలాగ మేము మామలేశ్వరం నడుచుకొని వెళ్ళాము. నీళ్ళు కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి చూడండి. లోతు కూడా అలాగే ఉంది, పెద్ద పెద్ద బండరాళ్ళు. ఇది మామలేశ్వరం. మనం మామలేశ్వరం వచ్చాము. చాలా పురాతన గుళ్ళు, అంతా రాతి కట్టడం. అది మెయిన్ గర్భగుడి. మనం ఇప్పుడు క్యూ లైన్లోకి వెళ్తున్నాము అక్కడ శివలింగాన్ని, శివుణ్ణి దర్శించుకోవడానికి. దర్శనం అయిపోయాక బయటకు వచ్చాక గర్భగుడిలోకి మనల్ని కెమెరాస్ తీసుకెళ్ళనివ్వరు కదా. దర్శనం అయిపోయాక ఆ ప్లేస్ అంతా అలా వీడియో తీసాము. చాలా బాగుంది ఆ వాతావరణం. అలాగే మనం రెండు శివలింగాలను చూసినట్టు లెక్క, జ్యోతిర్లింగాలు. మహాకాళేశ్వరం ఒక జ్యోతిర్లింగం అయితే మామలేశ్వరం, ఓంకారేశ్వరం మనకు ఒక జ్యోతిర్లింగ కింద లెక్క వస్తుంది. ఆ ఫొటోసే మిగిలాయి బోట్లో అయ్యి, వీడియోస్ అన్నీ మిస్ అయిపోయాయి. ఇంకా అలాగా బోట్ షికారు కూడా అయిపోయింది అక్కడ, చాలా బాగుంది. ఇంకా అంతటితో ఉజ్జయిని గుళ్ళన్నీ పూర్తయిపోయినాయి. మళ్ళీ ఇంకా ఆ రోజుకి ఉజ్జయిని వెళ్ళి రూమ్లో ఆ రోజుకి నైట్కి ఉండి ఇంకా మళ్ళీ మేము విజయవాడ బయలుదేరాము. అది మామలేశ్వరం మెయిన్ గుడి.